హలో, నేను మీ సిఎస్ రావు. ఇక్కడ కనిపిస్తున్న నిక్కీ హేలీ అమెరికా మాజీ రాయబారి, అమెరికా అధ్యక్షుడు ట్రంప్. చాలా క్లియర్గా నిక్కీ హేలీ చెప్తూ ఉన్నారు, భారతదేశంతో పెట్టుకోవద్దు, భారతదేశంతో పెట్టుకుంటే అమెరికాకే నష్టము అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా ఆవిడ చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే ఆవిడ రాయబారిగా చేశారు కాబట్టి ఏ దేశంతో ఎలా ఉంటే, ఎలాంటి దౌత్య సంబంధాలు నెరవేరిస్తే బెనిఫిట్ ఉంటుందని చెప్పి అవగాహన ఉన్నటువంటి నిక్కీ హేలీ ఆవిడ చాలా క్లియర్గా ట్రంప్ చెప్తున్నారు, భారతదేశాన్ని మీరు వదలొద్దు, భారతదేశాన్ని మీరు టార్గెట్ చేయొద్దు, ఒకవేళ మీరు కనుక టార్గెట్ చేసుకుంటూ వెళ్తే అమెరికానే మునిగిపోతుంది అనేటువంటి అభిప్రాయాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ఎందుకు చెప్పారు అని అంటే, ఇప్పుడు తాజాగా ట్రంప్ చెప్తుంది ఏంటి, మీరు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయొద్దు, ఆయిల్ కొనుగోలు చేస్తే మీ మీద ఇంపోర్ట్ డ్యూటీస్ వేస్తామని చెప్పి యాభై శాతం ఇంపోర్ట్ డ్యూటీస్ వేశారు. ఇరవై ఏడో తారీఖు నుంచి అది ఇంప్లిమెంట్ చేయబోతున్నారు, ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి. కానీ భారత ప్రభుత్వం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ ఇంపోర్ట్ డ్యూటీస్ గురించి ఏమాత్రం పట్టించుకోలేదు, లెక్క కూడా పెట్టలేదు. ఆయన ట్రంప్ ఇష్టానుసారంగా మీరు చేసుకోండి అన్నట్టుగా అసలు ట్రంప్ ప్రస్తావన, ట్రంప్ పేరు మాట్లాడటానికి కూడా, ఉచ్చరించడానికి కూడా ఆయన ఇష్టపడలేదు. లాస్ట్కి పార్లమెంటులో ట్రంప్ పేరు మీరు ఎందుకు చెప్పరు అని చెప్పి విపక్షాలు పట్టుబట్టినప్పటికీ కూడా ట్రంప్ పేరు చెప్పలా. ఆపరేషన్ సింధూరుకు సంబంధించి ప్రసంగంలో కూడా ట్రంప్ ప్రస్తావన, ట్రంప్ యొక్క పేరు కూడా ఉచ్చరించలేదు నరేంద్ర మోడీ గారు. దానికి కారణం ఏంటంటే లైట్గా తీసేసుకున్నారు ట్రంప్ని. ట్రంప్ ఎంత ఇంపోర్ట్ డ్యూటీస్ పెంచినప్పటికీ కూడా భారతదేశానికి వచ్చేటువంటి నష్టం లేదు అనేటువంటి స్థిరమైనటువంటి అభిప్రాయంతో బహుశా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉండి ఉండవచ్చు. సీజ్ ఫైర్ సందర్భంగా ట్రంప్ నేనే యుద్ధాన్ని ఆపాను, సీజ్ ఫైర్ నేనే చేశానని చెప్పి ఆయన ట్రూత్ అకౌంట్లో ట్వీట్ చేశారు. మరి ట్రంపే ఆపాడు అంటున్నారు కదా, మీరు ఎందుకు ట్రంప్ని టార్గెట్ చేయట్లేదని అడుగుతున్నారు విపక్షాలు నరేంద్ర మోడీ గారిని. కానీ నరేంద్ర మోడీ గారు చాలా క్లియర్గా చెప్పారు, సీజ్ ఫైర్ వెనుక ఎవరి ఒత్తిడి లేదు, పాకిస్తాన్ కాళ్ళబేరానికి వచ్చింది, భారత ఆర్మీకి సంబంధించినటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళని అప్రోచ్ అయింది, ఇక మేము యుద్ధం చేయలేమని చెప్పి కాళ్ళబేరానికి వచ్చింది పాకిస్తాన్, అందుకే కాల్పుల విరమణ ప్రకటించామని చెప్పి చాలా క్లియర్గా నరేంద్ర మోడీ గారు చెప్పారు. అలా కాదు, ట్రంప్ చెప్పింది అబద్ధం అని చెప్పి మీరు చెప్పాలి కదా అని చెప్పి విపక్షాలు అంటున్నారు. ఆయన చెప్పిన అర్థం అదే కదా. కానీ వాళ్ళు విపక్షాలు ఎంత ప్రెజర్ చేసినప్పటికీ కూడా ట్రంప్కు సంబంధించినటువంటి పదం కానీ, ట్రంప్ సంబంధించినటువంటి పేరు కానీ ఉచ్చరించడానికి కూడా నరేంద్ర మోడీ గారు ఇష్టపడలేదు. అంటే అమెరికా అధ్యక్షుడు కానీ అమెరికా కానీ ఏమీ చేయలేదు భారతదేశాన్ని అనేటువంటి దృఢ సంకల్పంతో, అంచనాతోటి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. దానికి తగిన విధంగానే అంతర్జాతీయ పరిణామాలు మనకు కనిపిస్తున్నాయి. తాజాగా రష్యా నుంచి మా భారతదేశం కొనుగోలు చేస్తున్నటువంటి ఆయిల్ రేట్లని ఫైవ్ పర్సెంట్ తగ్గించింది రష్యా. బోనస్ కింద భారతదేశానికి ప్రకటించేసింది. ఎందుకు? ఇంపోర్ట్ డ్యూటీస్ అమెరికా వేసింది యాభై శాతం. ఆ కారణంగా వచ్చేటువంటి నష్టం ఏదైతే ఉందో భారతదేశానికి, దాన్ని ఫుల్ఫిల్ చేసుకునేదానికి ఐదు పర్సెంట్ రేటు తగ్గించారు. ఆయిల్ రేటు, ముడి చమురు రేటు తగ్గించింది రష్యా. అంటే అమెరికా ఎలా డ్యామేజ్ చేయాలనుకున్నా కానీ భారతదేశాన్ని రష్యా దాన్ని ఫుల్ఫిల్ చేయబోతుంది, బ్యాలెన్స్ చేస్తుంది, బ్యాలెన్స్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ మేరకు పుతిన్ కూడా హామీ ఇచ్చారు, మీరు భారతదేశం జోలికి వెళ్ళొద్దు, భారతదేశం మీద ఆంక్షలు పెట్టొద్దు అని చెప్పి డైరెక్ట్గా ట్రంప్కే చెప్పారు. అలస్కాలో మీటింగ్ జరిగింది ట్రంప్కి పుతిన్కి మధ్య. ఈ మీటింగ్లో కూడా భారతదేశం యొక్క ప్రస్తావన వచ్చిందని చెప్పి అంతర్జాతీయ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. అలస్కాలో మీటింగ్కి ముందు భారతదేశాన్ని టార్గెట్ చేశారు ట్రంప్. ఒకవేళ కనుక అలస్కా భేటీ సక్సెస్ కాకపోతే భారతదేశం మీద మేము ఇంపోర్ట్ డ్యూటీస్ పెంచుతాము అని చెప్పి చెప్పారు. అంటే భారతదేశం ఎంత బలమైనదో ట్రంప్కి తెలుసు. అందుకే ట్రంప్ భారతదేశాన్ని టార్గెట్ చేసి మేము భారతదేశం మీద మేము ఇంపోర్ట్ డ్యూటీస్ పెంచుతాము, ఈ అలస్కా భేటీ సక్సెస్ కాకపోతే అని చెప్పి చెప్పారు. అంటే రష్యాని బెండి చేసుకునే దానికి ట్రంప్ భారతదేశం భుజం మీద తుపాకీ పెట్టారు. నరేంద్ర మోడీ గారి భుజం మీద తుపాకీ పెట్టి పుతిన్ని కాల్చాలనే ప్రయత్నం ట్రంప్ చేశారు. కానీ ఆయన పప్పులు ఉడకలేదు. లాస్ట్కి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తోటి మాట్లాడుకొని, యూరోపియన్ నేతలతో మాట్లాడుకొని సంధి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ట్రంప్. ఇవన్నీ తెలుసు. పాకిస్తాన్ని ఇంకొక వైపు లేపేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ట్రంప్. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ని పిలిచి విందిస్తారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ని పిలిచి అమెరికా నుంచి మాట్లాడిస్తారు. అమెరికా నుంచి మునీర్ ఏమన్నారు, భారతదేశం మీద మేము అణుయుద్ధం చేస్తాం, అణ్వాయుధాలు ప్రయోగిస్తాం, సింధు జలాలను కనుక వదలకపోతే ప్రాజెక్టులను కూల్చేస్తాం మిసైల్స్ తోటి అని చెప్పి ప్రగల్భాలు పలికారు. దాదాపు పది రోజులు అవుతుంది. మరి ఎందుకు చడీ చప్పుడు లేదు? సింధు జలాలను మేము ఇవ్వము అని చెప్పి నరేంద్ర మోడీ గారు చాలా క్లియర్గా పార్లమెంటు వేదికగానే చెప్పారు. అంతర్జాతీయ సమాజం కూడా వింది, అంతర్జాతీయ మీడియా కూడా ఆ న్యూస్ని కవర్ చేసింది. పార్లమెంటు వేదికగా క్లియర్గా చెప్పారు, సింధు జలాల్ని ఒక్క చుక్క కూడా పాకిస్తాన్లోకి వెళ్ళనివ్వము, ఆ వాటర్ అన్నింటినీ మేము భారతదేశంలోనే మేము డైవర్ట్ చేసుకుంటాం, మేము వినియోగించుకుంటాం అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. మరి అణ్వాయుధాలు ఏమైపోయినాయి పాకిస్తానీ? అణుయుద్ధానికి ఎందుకు సిద్ధం కావట్లేదు? మరి పాకిస్తాన్ని టార్గెట్ చేసింది కదా భారతదేశం. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. ఎప్పుడు? పెహల్గాం దాడి జరిగిన తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో భాగంగా గగనతలాన్ని, భారత గగనతలం మీద పాకిస్తాన్ విమానాలు ఏవి తిరగకుండా గగనతలాన్ని నిషేధించాయి. వాగా బార్డర్ని పర్మనెంట్గా క్లోజ్ చేసేసింది. సింధు జలాల్ని ఆపేసింది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి దౌత్యపరమైనటువంటి సంబంధాలు కానీ లేదా వాణిజ్యపరమైన సంబంధాలు కానీ తగ్గొట్టుకుంది. మరి అమెరికా ఏం చేసింది? పాకిస్తాన్ని పిలిపించుకొని ప్రపంచ బ్యాంక్ ద్వారా రుణాలు ఇప్పించింది, ఐఎంఎఫ్ ద్వారా రుణాలు ఇప్పించింది. దానివల్ల ఒరిగేది ఏంటి అమెరికాకి? ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి భారతదేశాన్ని, భారతదేశం యొక్క సపోర్ట్ని అమెరికా కోల్పోయింది. ఇప్పుడు రష్యా, చైనా, ఇండియా మూడు ఒకటయ్యాయి. చైనాకు సంబంధించిన విదేశాంగ శాఖ మంత్రి నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిశారు బుధవారం రోజున. చైనాకి భారత్కి మధ్య సంబంధాలను మెరుగుపరుచుకునేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇక అమెరికాతో పని లేదు అనేటువంటి ఒపీనియన్కి వచ్చారు. బ్రిక్స్ను బలోపేతం చేస్తున్నారు. డాలరేతర వాణిజ్యానికి రష్యా, చైనా, బ్రెజిల్, ఇండియా ఇవన్నీ కూడా సిద్ధమయ్యాయి. ఇది ట్రంప్కి జీర్ణించుకోలేకపోతున్నారు. ట్రంప్ ఏమాత్రం అసలు అర్థం కానటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. అందుకే నిక్కీ హేలీ అలర్ట్ చేస్తూనే ఉంది. ఆవిడేం కొత్తగా ఇప్పుడు రీసెంట్గా చెప్పడం కాదు, ఆల్రెడీ వన్ వీక్ బ్యాక్ చెప్పారు, మళ్ళీ ఇప్పుడు చెప్పారు. మీరు అనవసరంగా భారతదేశంతో పెట్టుకుంటున్నారు, భారతదేశంతో పెట్టుకుంటే అమెరికానే నష్టపోతుంది అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా నిక్కీ హేలీ అమెరికా మాజీ రాయబారి చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ ట్రంప్ తీరులో మార్పు రాలేదు. అందుకే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే చైనా బోర్డర్లో ఉత్తర కొరియాకు సంబంధించినటువంటి ఒక అణు శక్తితో కూడినటువంటి బాంబర్స్ బయటపడ్డాయట. అవి అమెరికాని టార్గెట్ చేయడానికి పెట్టినటువంటి రహస్య స్థావరం అని చెప్పి చెప్తున్నారు. అంటే అమెరికాకి మూడింది. ఒకవేళ చైనాతోటి కానీ భారతదేశంతో కానీ రష్యాతోటి కానీ పెట్టుకుంటే అమెరికాకి మూడింది అనేటువంటి సంకేతాన్ని ఇచ్చేలా ఇప్పుడు ఒక పెద్ద అణువాయుధ రహస్య డంప్ బయటపడింది. ఉత్తర కొరియాది బయటపడింది. దక్షిణ అది కూడా చైనా బోర్డర్లో ఉత్తర కొరియా దాచిపెట్టినటువంటి స్థావరం ఇప్పుడు బయటపడింది. అంటే అమెరికాకి చుట్టూరు ప్రమాదం పొంచి ఉంది. భారతదేశం యొక్క సపోర్టు, భారతదేశం యొక్క మిత్రత్వం లేకపోతే అమెరికా నష్టపోతుంది అనేటువంటి విషయాన్ని నిక్కీ హేలీ చెప్తున్నటువంటి క్రమంలో నరేంద్ర మోడీ గారు గీసినటువంటి చక్రబంధంలో ట్రంప్ ఇరుక్కుపోయాడు. దాంతో గిలగలా కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి అమెరికా. అమెరికాలో ద్రవ్యోల్బణం గట్టు తప్పింది, రేట్లు పెరిగాయి, అక్కడ రక్షణ ఉత్పత్తుల కొనుగోళ్లు తగ్గాయి. ఇంతకుముందు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు రక్షణ ఉత్పత్తుల్ని అమెరికాలో కొనుగోలు చేసేవాళ్ళు. కానీ ఇవాళ అమెరికా రక్షణ ఉత్పత్తులకు డిమాండ్ పడిపోయింది. దానికి కారణం దేశీయంగా రక్షణ ఉత్పత్తులను భారతదేశం తయారు చేసుకుంటుంది.
భారతదేశమే రక్షణ ఉత్పత్తులను విదేశాలకి ఎగుమతి చేసే పరిస్థితికి వచ్చింది. ఒక్క పాకిస్తాన్కి మాత్రమే అమ్ము అమ్మేటువంటి పరిస్థితి అమెరికా. పాకిస్తాన్ అమెరికాకు సంబంధించిన రక్షణ ఉత్పత్తుల్ని ఉపయోగించి ఆపరేషన్ సింధూర్లో ఫెయిల్ అయిపోయింది. ఇది ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది. ఇది అమెరికా రక్షణ ఉత్పత్తులకి పెద్ద డ్యామేజ్. సో ఇవన్నీ కూడా ప్రతికూలమైనటువంటి అంశాలు ట్రంప్కి. దానికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారితో పెట్టుకున్నారు. మోడీ గారితో పెట్టుకొని అన్ని రకాలుగా నష్టపోతున్నాడు ట్రంప్ అనేది నిక్కీ హేలీ చెప్తున్నారు. మరి ఆవిడ చెప్తున్న దాంట్లో నిజమెంత అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.